Hello everyone, welcome back to my channel. ఈరోజు సెప్టెంబర్ ఫైవ్. సెప్టెంబర్ ఫైవ్ అంటే మనకు గుర్తుకొచ్చే స్పెషల్ డే ఏంటి? Teachers day. Teachers day అంటే గుర్తుకు వచ్చేది సర్వేపల్లి రాధాకృష్ణ గారు.
సర్వేపల్లి రాధాకృష్ణ గారి బర్త్డే రోజు మనం టీచర్స్ డే జరుపుకుంటాము.
సో టీచర్స్ అందరికీ కూడా హ్యాపీ టీచర్స్ డే అండి. సరే, ఫస్ట్ మనం సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి తెలుసుకుందాము. ఆ తర్వాత టీచర్స్ డే యొక్క స్పెషాలిటీ ఏంటో కూడా తెలుసుకుందాము. అలాగే మన ఛానల్ ఎవరంటే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. సరే, వీడియోలోకి వెళ్ళిపోదామా?
రాధాకృష్ణ గారిది చాలా పూర్ ఫ్యామిలీ అండి. ఉన్నత విద్య చదివించే స్తోమత లేదని తండ్రి వీరస్వామి కొడుకుని పూజారి వృత్తిలో చేయమన్నాడు. కానీ రాధాకృష్ణ గారు ఒప్పుకోలేదు. నాకు చదువు అంటే ప్రాణం. అందుకే అతను ఉన్నత పాఠశాల చదువు కోసం తిరుపతిలో ఉన్న మిషనరీ పాఠశాలలో చేరారు. ఇంకా అప్పటి నుంచి ఇతను చదువంతా ఉపకార వేతనాలతోనే సాగిపోయింది. భోజనం చేసేందుకు కూడా అరిటాకు కొనలేని పరిస్థితుల్లో అతను నేలను శుభ్రం చేసుకొని భోజనం చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయంట. ఈయన పుస్తకాలు, నవళ్ళు కూడా చాలా రాసేవారు. ఇండియన్ ఫిలాసఫీ అనే పుస్తకం చాలా ప్రపంచవ్యాప్తంగా చాలా గుర్తింపు పొందింది. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి కూడా ప్రత్యేకంగా తనకి ఇన్విటేషన్ కూడా అందింది. యూనివర్సిటీ ఎడ్యుకేషన్ కమిషనర్లో ఒక సభ్యుడిగా ఉండి అతను విద్యా వ్యవస్థ అభివృద్ధికి ఎన్నో విలువైన సలహాలు, సూచనలు కూడా అలాగే ఈయన నైన్టీన్ ఫిఫ్టీ టూలో భారతదేశ మొదటి ఉపరాష్ట్రపతిగా, నైన్టీన్ సిక్స్టీ టూలో భారత్ రెండో రాష్ట్రపతిగా పదవులు చేపట్టారు.
ఇచ్చారంట.
అయితే ఇతను పదహారు సార్లు నోబెల్ సాహిత్య బహుమతికి, లెవెన్ టైమ్స్ నోబెల్ శాంతి బహుమతికి, ట్వంటీ సెవెన్ టైమ్స్ నోబెల్ బహుమతికి నామినేట్ అయ్యారు. ఆయనకి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో భారతరత్న అవార్డు వచ్చింది. అతను అంత గొప్ప పొజిషన్లో ఉన్నా సరే ఏనాడు ఎటువంటి ఆడంబరాలకు పోలేదు. రాష్ట్రపతిగా ఉన్నప్పుడు వచ్చే వేతనంలో కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే తీసుకొని మిగతాది ప్రధానమంత్రికి సహాయ నిధి కోసం తిరిగి ఇచ్చేసేవారు. రాధాకృష్ణ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పుడు విద్యార్థులకి శ్రద్ధగా బోధించడమే కాదు, వారిపై ప్రేమాభిమానాలు కూడా చూపించేవారు. అతనికి మైసూర్ నుంచి కలకత్తాకి ప్రొఫెసర్గా వెళ్ళినప్పుడు గుర్రపు బండిని పూలతో అలంకరించి తమ గురువును కూర్చోబెట్టి రైల్వే స్టేషన్ వరకు విద్యార్థులు లాక్కుంటూ వెళ్ళారంట. రాధాకృష్ణ గారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు అతని శిష్యులు, అభిమానులు పుట్టినరోజులు ఘనంగా చేస్తామని కోరితే అతను దానికి బదులుగా ఆ రోజున టీచర్స్ డే చెయ్యాలని అతను కోరారంట. ఆ రోజు నుంచి అతని బర్త్డే రోజు మనం ఎవ్రీ ఇయర్ టీచర్స్ డే జరుపుకుంటాం. సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉపాధ్యాయ వృత్తి నుండి రాష్ట్రపతి స్థాయి వరకు ఎదిగారు.
అలాగే ఇతను
గారు ఉపాధ్యాయుడిగా రాబోయే తరాలకి మంచి భవిష్యత్తును అందించేందుకు బాటలు వేశారు. అందుకేనేమో ఆయన విద్యార్థుల నుంచి ఎనలేని అభిమానం సంపాదించుకున్నారు. ఆయన ఉపాధ్యాయుడిగా సమాజానికి, దేశానికి చేసిన సేవలను దృష్టిలో పెట్టుకొని అతని బర్త్డే రోజు మనం టీచర్స్ డే జరుపుకుంటున్నాం. నైన్టీన్ సిక్స్టీ టూ నుంచి అతని బర్త్డే రోజు మనం టీచర్స్ డేని జరుపుకుంటున్నాం. అలా ఆనవాయితీగా కూడా మారిపోయింది. దేశ ప్రగతిలో ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకమైనదని సర్వేపల్లి రాధాకృష్ణ గారు చెప్పేవారు. అంతేకాదు, అతను ఎన్నో గొప్ప గొప్ప రచనలతో, మాటలతో ఆయన దేశంలో ఉన్న ప్రజలకు ప్రభావితం చేసేవారు.
మార్చలేని గతం గురించి ఆలోచించకుండా చేతిలో ఉన్న భవిష్యత్తు గురించి ఆలోచించి శ్రమించండి అని చెప్పేవారు.
ప్రతి వ్యక్తి జీవితంలో ఇంట్లో తల్లిదండ్రుల తర్వాత గురువులే ప్రముఖ పాత్రను పోషిస్తారు. మంచి చెడు చెప్పి బతుకుబండిని లాగేందుకు అవసరమైన విషయాలను బోధిస్తారు. కొన్నిసార్లు తిట్టినా, కొట్టినా, బుజ్జగించైనా పాఠాలు నేర్పిస్తారు. ఈ సమాజంలో మన పాత్ర ఏమిటో తెలియజేసి ఒక మంచి మనిషిగా తీర్చిదిద్దుతారు. అదేవిధంగా సమాజంలో మంచి పౌరుల్ని తీర్చిదిద్దే గొప్ప బాధ్యతలు కూడా టీచర్లే నిర్వహిస్తారు. అందుకే సమాజంలో వారి పట్ల ప్రత్యేకమైన గౌరవం, అభిమానం ఉంటాయి. పాఠశాలలోని ప్రతి విద్యార్థిని రేపటి పౌరులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఒక ఉపాధ్యాయుడి మీదే ఉంటుంది. ఈ వృత్తిలో రాణించడం అంత తేలికైన విషయం కాదు. విద్యార్థుల్లో భయాన్ని పోగొట్టి ఆత్మవిశ్వాసాన్ని నింపి సమాజంలో నిలబెట్టాలి. ఒక జ్ఞానమే కాదు, విలువల్ని, ధైర్యాన్ని కూడా మనం అందించాలి. అదే సమయంలో విద్యార్థులకి క్రమశిక్షణ కూడా అలవాటు చేయించాలి.
తాను నేర్చుకుంటూ మీకు నేర్పిస్తూ ఉండేవాడే ఉపాధ్యాయుడు.
Teacher, professor, lecturer, sir, madam, miss, master, coach, trainer, pandit ఎలా పిలిచినా ఒకే విషయాన్ని నేర్పించిన వాళ్ళు, బోధించిన వాళ్ళే గురువులు అవుతారు. అన్ని బంధాల కంటే టీచర్ విద్యార్థి బంధం చాలా భిన్నమైనది. ఎందుకంటే ఇద్దరి మధ్య ఎటువంటి రక్త సంబంధం ఉండదు. పాఠశాల తరగతి గదిలోనే బంధం మొదలవుతుంది. ఒకప్పుడు గురువు అంటే విద్యార్థుల్లో భయం ఉండేది, భక్తి ఉండేది. ఇప్పుడు భయం స్థానంలో స్నేహం ఉంటుంది. ఒక టీచర్ తన ప్రియమైన విద్యార్థులతో ఫ్రెండ్లీగా ఉంటున్నారు. చదివే కాదు, ఆట పాటలను కూడా ప్రోత్సహిస్తున్నారు, నేర్పిస్తున్నారు. వాళ్ళతో కలిసి ఆడుతున్నారు, పాడుతున్నారు. టెక్స్ట్ బుక్ లో ఉన్న సబ్జెక్ట్ ని అర్థమయ్యే విధిగా సింపుల్ గా చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. విద్యార్థుల్లో ఉన్న టాలెంట్ ను బయటికి తీస్తున్నారు. ఏ విద్యార్థికి ఏ విషయంలో టాలెంట్ ఉందో గుర్తిస్తున్నారు. చదువుతో పాటు తమకి నచ్చిన రంగంలో కూడా రాణించేలా ప్రోత్సహిస్తున్నారు. అందుకే కాలంతో పాటు గురు శిష్యుల బంధం కూడా ట్రెండీగా మారింది. సాఫ్ట్వేర్ నుంచి సినిమా స్టార్ వరకు ప్రతి ఒక్కరూ తమకు అక్షరాలు నేర్పించిన టీచర్ని మర్చిపోలేరు. వ్యక్తి ఎంత ఎదిగినా దానికి పునాది మాత్రం ఖచ్చితంగా టీచర్లే. వారిచ్చే అక్షర జ్ఞానం, వారిచ్చే అవగాహన, లోతైన విశ్లేషణ, చెప్పే మాటలు, తిట్టే తిట్లు అన్నీ విద్యార్థి మంచి కోసమే. ఉపాధ్యాయులు రెండు మొట్టికాయలు వేసినా, తిట్టినా, అలిగినా, మాట్లాడకపోయినా అందులో విద్యార్థి శ్రేయస్సు దాగి ఉంటుంది. క్లాస్ రూమ్లో అల్లరి చేస్తే ఉపాధ్యాయులు కోప్పడుతూ ఉంటారు. ఆ క్షణంలో టీచర్లు రాక్షసుల్లా కనిపిస్తారు. కానీ అంత కఠినంగా టీచర్లు ఎందుకుంటారో తెలుసా?
ప్రతి వ్యక్తికి ఎదిగిన తర్వాత ఖచ్చితంగా తెలుస్తుంది వారు తిట్టే తిట్లు మనకి దీవెనలు అని. ప్రతి వ్యక్తి రియలైజ్ అవ్వకుండా ఉండరు. అటువంటి గొప్ప వృత్తిలో ఉన్న ఉపాధ్యాయులందరికీ కూడా హ్యాపీ టీచర్స్ డే.
చూసారు కదండి, ఈరోజు మన స్పెషల్ డే టీచర్స్ డే గురించి ఎంత చక్కగా చెప్పుకున్నామో. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఇష్టమైన టీచర్ ఎవరో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.